వసంతవల్లరి వీణులతో వీక్షించండి. వసంతవల్లరికి స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన కథ నాతిచరామి వింటారు. డోర్ బెల్ మోగడంతో మరిగిన పాలగిన్నెపై మూతపెట్టి స్టవ్వులన్నీ ఆర్పి వెళ్లి తలుపు తీసింది శారద. ఎదురుగా విశ్వనాథ్. నమస్తే అత్తయ్య, చేతులు జోడించాడు చిరునవ్వుతో. హలో డాక్టర్ బాబు, రా రా కూర్చో. ఈ అత్తయ్యని పలకరించి ఆరు నెలలయిందని గుర్తొచ్చొచ్చావా ఇవాళ? అడిగిందామె అలక నటిస్తూ. ఆ మణెమ్మ అనే ఓ పేషెంట్ని వీధి చివరన వాళ్ళింట్లో దింపడానికి ఇటొచ్చాను. సరే ఇక్కడి వరకు వచ్చి మిమ్మల్ని పలకరించకుండా ఎలా వెళ్తాను అని అన్నాడు విశ్వనాథ్. హా, పేషెంటు నువ్వింట్లో దింపడమేమిటి విశ్వం? అడిగింది అత్తయ్య. మేనల్లుణ్ణి విశ్వమని, విశ్వంబాబు అని, డాక్టర్ బాబు అని సమయానుకూలంగా పిలుచుకుంటూ ఉంటుంది శారద. అవునత్తయ్య, ఇవాళ మణెమ్మ అనే హార్ట్ పేషెంట్ని ఒక పెద్దావిడెవరో తీసుకొచ్చింది. మణెమ్మకి గుండె దడగా ఉంది, కాస్త చూడండి బాబు అని చెప్పి చెకప్ అయ్యేలోగానే వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. మణెమ్మ ల్యాబ్ పరీక్షలు కాన్సల్టు అయ్యి క్లినిక్కు మూసే సమయానికి కూడా ఆ యువతి రాలేదు. అందుకే ఆవిడ అడ్రస్ కనుక్కుని ఇంట్లో దిగబెట్టి ఇటు వచ్చాను. ఆ ఆ ఇంత వీళ్ళు వీధి చివరి నుండే మణెమ్మ ఆవిడ మనవరాలు సౌందర్య కారు కదా బాధ్యత లేని అమ్మాయి ఆ పెద్దావిని అలా ముంచడం మామూలేను. పాపం మణెమ్మ అంటూ వాపోయింది శారద. ఓ, ఆమె పేరు సౌందర్య? పేరుకు తగ్గట్టే ఉందిలే. వివాహిత అత్తయ్య? లేదంటే కాస్త ఆవిడ చదువు వయస్సు వివరాలు తెలిస్తే చెప్పండి అత్తయ్య అడిగాడు విశ్వం ఆతృతగా. దాని వివరాలు నీకెందుకు? ఏ వెళ్ళి మందలిస్తావా? లేక అందంగా ఉందే చాలు అని ప్రేమ సందేశం ఏమైనా పంపిస్తావా? సౌందర్య కన్నెపిల్లే కాని అటాపాకాయ జోలికి వెళ్ళకురా బాబు. ఆ చుట్టుపక్కల సౌందర్యకి అభిమానులు ఎక్కువే, శత్రువులు ఎక్కువేను. అసలైనా నీ వంటి మంచి బాలుడికి అటువంటి పిల్లతో పనేమిటి చెప్పు అడిగింది ఆశ్చర్యంగా. కరెక్ట్గా ఊహించావతయ్య. ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు కాబట్టి నాకు ఈ పెళ్లి సంబంధం కుదర్చమంటాను, మా పెళ్లి చేయించమంటాను. అత్తయ్య, పెళ్లి పెద్దగా వ్యవహరించి కాస్త మా పెళ్లి చేయించాలి. ఆ పెళ్ళయ్యాక ఆడపిల్లలు మారిపోతారులే అత్తయ్య. ఇహపోతే అంతటి అందగత్తెకి అభిమానులున్నట్టే అసూయపరులు ఉంటారు, సహజమేను. పోతే నా గురించి చెప్పేటప్పుడు త్వరలో కార్డియాలజీ ట్రైనింగ్ కోసం అమెరికా వెళ్తున్నానని, అక్కడే స్థిరపడతానన్న వివరాలు కూడా వాళ్ళకి తెలియజేయాలి సుమా అన్నాడు ఉత్సాహంగా. నిర్ఘాంతపోయిన శారద, చూడు విశ్వంబాబు, సౌందర్యకి అహంభావం, అతిశయం, అత్యాశ ఇలాంటి అవలక్షణాలన్నీ ఉన్నాయి. నిలకడన్నది లేదు, చదువంటే శ్రద్ధ లేదు. చాలా ఫాస్ట్ గర్లు రోయ్. నీకన్నా వయసులోనూ ఆరేడేళ్లు చిన్నదే. తల్లేమో చిన్నప్పుడే పోయింది, తండ్రికా మతిస్థిమితం లేదు. మాకు వాళ్ళ ఐదేళ్లుగా తెలుసును. మధ్యతరగతి కుటుంబం. ఆహా, అలా అనకండి అత్తయ్య, నా కోసం కాస్త గట్టిగా ప్రయత్నించాలి. మా అమ్మా నాన్నల సంగతి మీకు తెలుసుగా, వాళ్ళు తెచ్చిన సంబంధాలు వద్దంటానని కోపంగా ఉన్నారు. ఎవరినైనా సరే నాకిష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాకే అమెరికా వెళ్ళమని షరతు పెట్టారు. ఈ అమ్మాయినైతే చేసుకుంటాను నేను. కుదిరితే రేపే మాట్లాడి రెండు రోజుల్లో మేం కలిసేలా ఏర్పాటు చెయ్యాలత్తయ్య అంటూ లేచి సెలవు తీసుకున్నాడు విశ్వం. శారద విశ్వనాథ్కి స్వయాన మేనత్త. ఆమె అన్న సూర్యము వదిన రమ్యల ఒక్కగానొక్క కొడుకు విశ్వనాథ్. రమ్య అనారోగ్యం వల్ల పసివాణ్ణి పదేళ్లపాటు శారదే పెంచడంతో మేనల్లుళ్లా కాక సొంత కొడుకులా మెలుగుతాడు విశ్వం. శారద భర్త సుందరం. వాళ్లకీ ఓ కొడుకు, పేరు రాజా. సుందరం పాతికేళ్లుగా హైదరాబాదులోని అమెరికన్ కాన్సులేట్లో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్ అవబోతున్నాడు. అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకునే వెసులుబాటు ఉండడంతో కొడుకు రాజా భవిష్యత్తు దృష్ట్యా అమెరికాలోనే స్థిరపడ్డానికి సిద్ధమవుతున్నారు వాళ్లు.
ఇక విశ్వనాథ్ నిజంగానే మంచి బాలుడు. చక్కగా చదువుకుని వైద్య వృత్తిలో స్థిరపడ్డాడు. ఒక్క పెళ్లి విషయంలో తప్ప ఏనాడూ తల్లిదండ్రుల మాట జవదాటలేదు. సౌందర్యవతి అయిన భార్యని పొందాలన్నది అతని కల. త్వరలో వివాహం చేసుకుని అమెరికాలో కార్డియాక్ సర్జన్గా ఎదగాలన్నది అతని ప్రగాఢమైన కోరిక. మణమ్మ సౌందర్యలతో మాట్లాడి విశ్వంకి ఫోన్ చేసింది శారద. ఇదిగో విశ్వంబాబు, మరోమారు నా హెచ్చరికే అనుకో. నా దృష్టిలో నువ్వు సౌందర్య తూర్పు పడమరల్లాంటి వాళ్లు. అయినా సరే నీకోసం మాట్లాడాను. ఆ ఏ కళనుందో కాని నిన్ను కలిసేందుకు సుముఖత చూపించింది. సాయంత్రం అమ్మా వాళ్ళని తీసుకొస్తే వాళ్ళని కలుద్దాం అంది.
అబ్బా, నువ్వు గ్రేట్ అత్తయ్య, నువ్వు చెప్పేది అర్థమైంది. నేననేది ఏమిటంటే, మా పెళ్ళయ్యాక మేము కూడా అమెరికాలోనే స్థిరపడతాం కదా, అప్పుడు సౌందర్యని మనకు కావలసినట్టుగా మలుచుకుందాం.
అన్నాడు ఉత్సాహంగా విశ్వం. మర్చిపోయాను రేయ్, నువ్వెళ్ళేది హ్యూస్టన్లోని బేలార్ మెడికల్ స్కూల్కే కదూ? మా ఆడబిడ్డ కొడుకు రమణ ఎన్నో ఏళ్లుగా హ్యూస్టన్లోనే ఉన్నాడు. అక్కడ వాతావరణం మెరుగ్గా ఉంటుందట కదా, అందుకే మేము కూడా హ్యూస్టన్లోనే సెటిల్ అవుతాముట. మరో రెండు నెలల్లోనే మా ప్రయాణమట కూడాను. ఇదిగో మీ పెళ్లి కుదిరితే తిరుపతిలోనే జరగాలి మరి. మీకంతా మంచే జరగాలని కోరుకుంటున్నాను రోయ్ అంది శారద. నిశ్చితార్థం హైదరాబాద్లో, వివాహం తిరుపతిలో దగ్గరుండి జరిపించాకే శారదా సుందరంలు కొడుకుతో పాటు అమెరికాకి పయనమయ్యారు. ముందు కొన్నాళ్లు బంధువైన రమణ ఇంట ఉంటామని విశ్వానికి సమాచారం ఇచ్చారు. విశ్వం కూడా తమ అమెరికా ప్రయాణం ఏర్పాట్లు ముమ్మరం చేశాడు. ఆశించినట్టుగానే నాలుగు నెలల తేడాతో అందరూ అమెరికా చేరారు. ముందుగా శారద కుటుంబం, వెనువెంటనే విశ్వం సౌందర్యలు హ్యూస్టన్ నగరం చేరారు. జెనెటిక్స్ రీసెర్చ్ చేసేందుకు శారదమ్మ కొడుకు రాజాకి, కార్డియాలజీ ట్రైనింగ్ దృష్ట్యా విశ్వంకి వీలుగా ఉండేలా బేలార్ మెడికల్ సెంటర్ సమీపంలోనే ఇరు కుటుంబాలు నివాసం ఏర్పరచుకున్నారు. మధ్యాహ్నం బ్రేక్లో తరచూ మేనత్త మామయ్యల దగ్గరకు వచ్చి వెళ్తూ ఉంటాడు విశ్వం. సమయం దొరకడంతో ఆ రోజు కాస్త ముందుగానే అత్తయ్య ఇంటికి వెళ్ళాడు. అత్తయ్య, ఆకలి దంచేస్తోందనుకో అన్నాడు. అన్నీ బల్ల మీదే ఉన్నాయిరా, వేడిగా ఉన్నాయి, వచ్చి తిను. మామ ఇప్పుడే తిని వాకింగ్కి వెళ్ళారలా అంటూ విశ్వానికి ప్లేటు పెట్టి ఉప్మా వడ్డించింది శారద. గడిచిన ఆరు నెలల్లో ఎక్కడి వాళ్ళం ఎక్కడికి వచ్చామయ్యా విశ్వం, అమెరికా దేశం మరో ప్రపంచంలా ఉంది నాకు అంటూ కప్పులోకి కాఫీ వడపోసింది. ఈ రోజు నుంచి పనయ్యాక నాలుగు గంటల పాటు పక్కనే ఉన్న ఓ కార్డియాలజీ క్లినిక్లో సహాయకారిగా పనికి ఒప్పుకున్నాను అత్తయ్య అన్నాడు టిఫిన్ కానిచ్చి కాఫీ సేవిస్తూ విశ్వం. హా, డబ్బు చాలడం లేదంటూ మూడో ఉద్యోగమా? నిజానికి నీ అమెరికా కల, అందమైన భార్య రావాలన్న కల రెండూ నెరవేరినా ఒకటికి మూడు ఉద్యోగాలు చేస్తూ ఏం సుఖపడుతున్నావని.
వంటరాని భార్య, తీరికలేని బతుకు, ఏదో సమయానికొచ్చి నేను పెట్టింది తిని తిరిగేస్తున్నావు. పెళ్ళయ్యాక ఇక్కడికొచ్చేలోగా ఫ్యాషన్ షోలంటూ నీ భార్య నిన్ను పట్టించుకోకుండా తిరిగేదని ఒకటే గొడవల్ట కదా. ఇక్కడికొచ్చాక దుబారా ఖర్చే కాకుండా కొత్త కాపురం అన్న ధ్యాస కూడా లేకుండా వాళ్ళ పెద్దమ్మ కొడుకు రఘుని ఇంట్లోకి తెచ్చి తిష్టవేయించిందటగా సౌందర్య. నువ్వా నోరు మెదపవు. ఇదంతా నాకేమీ మింగుడు పట్టం లేదురా. ఇక మీ అమ్మా నాన్నలకి తెలిస్తే ఎంత బాధపడతారో చెప్పు. ఆవేశంతో ఉడికిపోతూ అంది శారద. విశ్వం తలెత్తి మేనత్త వంక చూశాడు. అబా, అలా కుమిలిపోకత్తయ్యా, ఏదో నా తలరాత. అయినా ఉద్యోగాలు చేయడం నాకేమీ కష్టంగా లేదు సుమా. సౌందర్య మనసు కుదుటపడి అమెరికా జీవనాన్ని అర్థం చేసుకుని కాస్త మానసికంగా ఎదిగితే చాలు, అంతా సర్దుకుంటుంది. కాని ఆమె చుట్టం గురించే ఏం చేయాలో ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియడం లేదు. మనసు బావుండట్లేదు అత్తయ్య అంటూ వాపోయాడు విశ్వం. సరేలే, ఆలోచిద్దాం. నీకు కాస్త ఉప్మా చోలే బాక్సులో పెట్టిస్తాను, రాత్రిలోగా తినేయే అంటూ వంటింట్లోకి వెళ్ళింది శారద. అర్ధరాత్రి దాటాక ఇల్లు చేరడంతో శబ్దం చేయకుండా తాళం తీసుకుని లోపలికి వెళ్లిన విశ్వానికి ఇంట్లో సౌందర్య గాని ఆవిడ అన్నయ్య రఘుగాని లేరు అని అర్థమైంది. విశ్వాన్ని కోపము భయము ఒక్కసారిగా కమ్మేశాయి. రకరకాల ఆలోచనలతో కూలబడిపోయాడు విశ్వం. మరో ఐదు నిమిషాలకి సౌందర్య నుండి ఫోన్. విశ్వ, వచ్చి మమ్మల్ని మూవీ థియేటర్ నుండి పికప్ చేయి, త్వరగా వచ్చేయి. పక్కింటి పీటర్ మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేశాళ్లే. ఆ నువ్వు రా అనేసి ప్రశ్నలకి తావివ్వకుండా ఫోన్ పెట్టేసింది. విశ్వానికి కోపం తారాస్థాయికి చేరింది. వాళ్లని పికప్ చేసుకుని దారంతా వాళ్ల కబుర్లు వింటూ మౌనంగానే ఉండిపోయాడు విశ్వం. ఇంట్లోకి అడుగు పెడుతూనే, సౌందర్య, ఎలాగూ లేటయింది, ఇద్దరూ అలా కూర్చోండి, మాట్లాడాలి అన్నాడు వాళ్లతో. అవును విశ్వ, నేను చెప్పాలి, క్రెడిట్ కార్డ్ పనిచేయలేదు, వెంటనే దాని పని చూడు. మరే నువ్వెలాగూ శనివారాలు రెస్టారెంట్లో పనిచేస్తావు కదా, మేము గాల్వెస్టన్ వెళ్లి మూడీ గార్డెన్స్ కూడా చూసొద్దామని ప్లాన్. ఊపిరాడకుండా చెప్పుకుంటూ పోయింది సౌందర్య. ఏయ్, కొంచెం ఆపుతావా? ఇప్పుడే వర్క్ నుండి వచ్చాను నేను. ఏమైనా ఉందా తినడానికి? అంటే నేనేం చేయలేదు, పిజ్జా తెప్పించి తినేశాం. మొన్న చెయ్యి కాలింది కదా నాకు అంది కాస్త తడబడిన సౌందర్య. చూడు, నేనివాళ మరో ఉద్యోగం మొదలెట్టాను. వచ్చేటప్పటికి రోజు ఇలాగే అర్ధరాత్రి అవుతుంది. క్రెడిట్ కార్డ్ ఇప్పుడప్పుడే సెట్ అవ్వదు, రెండు వారాలు పడుతుంది అని రఘు వంక చూశాడు విశ్వం. చూడు రఘు, మేముండేది బేలార్ కాలేజ్ వారి సింగిల్ బెడ్రూమ్ క్వార్టర్లో. ఓక్లహోమాలో మీ చుట్టాలు స్నేహితులు ఉన్నారని చెప్పావుగా.
జాబ్ వచ్చే వరకు ఏమనుకోకుండా అక్కడే సర్దుకోండి. మేం సెటిల్ అయ్యాక కావాలంటే వచ్చి కొన్నాళ్లుండొచ్చు. గ్లాసుడు నీళ్లు తీసుకుని లోపలికి వెళ్లిపోయాడు విశ్వం. ఆ సంఘటన జరిగిన మూడు రోజులకి మేనత్తని కలిసినప్పుడు జరిగిన విషయమంతా వివరించి చెప్పాడు విశ్వం. అబ్బా, ఇంత జరిగిందా? నేను ఊహించలేదు సుమా. నోరు మెదప నువ్వు అలా కటువుగా మాట్లాడ్డం సౌందర్యకి రఘుకి అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపించిందేమో. ఏదో ఆ రఘు అన్నయ్య అనే శనిగాడు పరారైపోయాడు గాని నీ భార్య నీతో మాటా పలుకు లేకుండానే ఉందన్నమాట. ఏమిటోరా నీ అవస్థ చూస్తే నాకు బాధగా ఉంది. నీ ముఖం చూస్తే ఎంతో నీరసంగా కనబడుతోంది. శనివారం గదా, కాస్త పులిహార దద్దోజనం చేశాను, తిని వెళ్ళు అని వంటింట్లోకి నడిచింది శారద. అత్తయ్య, సౌందర్యం నా వైపు ఎలా అయినా తిప్పుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. దానికి మీ అవసరం ఉంటే చెప్తానే అంటూ లేచి చేతులు కడుక్కుని మేనత్త వెనకే వంటింట్లోకి నడిచాడు విశ్వం. వారం రోజులుగా సోఫా బెడ్డుపై పడుకోవడంతో ఇబ్బంది పడుతూ తలనొప్పితో లేచి పనికి వెళ్తున్నాడు విశ్వం. కాని ఎలా అయినా సౌందర్యని ప్రసన్నం చేసుకోవాలన్న తలంపుతో ఆదివారం సెలవు పెట్టాడు. ప్రొద్దుటే స్నానపానాదులు ముగించుకుని ఉప్మా చేశాడు. ట్రేలో కాఫీ టిఫిన్లతో బెడ్రూంలోకి వెళ్లి పడక మీద కూర్చున్నాడు. ప్రేమగా భార్య ఒంటిపై చెయ్యి వేసి మార్దవంగా, శౌర్య బంగారం కదూ, లే, లేచి నీకోసమే చేసిన ఉప్మా తిని తేనెతో కలిపిన కాఫీ తాగు, నిన్నేనోయ్ అన్నాడు. ఏకళనుందో మౌనంగా లేచి కాఫీ తాగి ఉప్మా తిన్నది సౌందర్య. విశ్వం ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. చూడు శౌర్య, నా ట్రైనింగ్ అయ్యాక మూడేళ్లలో సర్జన్గా ప్రాక్టీస్ మొదలు పెడితే మంచి ఏరియాలో పెద్ద ఇల్లు, నీకు వేరే కారు, కావలసినంత డబ్బు, హోదా అన్నీ అమరుతాయి. ఇప్పుడైనా నేను మరో రెండు జాబ్స్ చేస్తున్నది ఎవరికోసం? నీకోసమే. ఇంత అందమైన భార్యతో కావాల్సినంత సమయం గడపలేకపోవడం నాకెంత కష్టంగా ఉందో తెలుసా అంటూ భార్య భావాలని అంచనా వెయ్యాలని ఆమె వైపు చూశాడు. కనీసం మౌనంగానైనా అన్నీ వింటోందని సంతోషించాడు. ఈలోగా కాలక్షేపానికి భరతనాట్యమో వీణో నీ ఇష్టం, ఏదైనా నేర్చుకో. ఈ రెండు మూడేళ్లలో మనకో బిడ్డ కూడా పుడితే లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది కదూ. మన పెద్దవాళ్లు కూడా ఆనందిస్తారు. ఎప్పుడైనా అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది సౌందర్య, ఏమంటావ్ అంటూ ఆవిని దగ్గరికి తీసుకోబోయాడు. తాచుపాములా లేచి దూరంగా జరిగిందామె. నా కజిన్ ఎదుట నా పరువు తీశావు. అమెరికాలో డాక్టర్ భార్యలాగే ఉందా నా బతుకు? అన్నింటికీ అడుక్కు తిండమే అవుతోంది. ఒక్క సరదా లేదు, సంతోషం లేదు. నీ ముఖానికి నేనొక బిడ్డని కనివ్వాలా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? పాతికేళ్లు కూడా నిండని నేను నా అందాన్ని ఒంటిని పాడు చేసుకుంటానా?
ఆవేశంతో రగిలిపోతున్న ఆవిణ్ణి చూసి హడలిపోయాడు విశ్వం. హిస్టరిక్గా బిహేవ్ చేస్తోందనిపించి ఆమెను పొదివి పట్టుకున్నాడు. ఒక్కసారిగా విదిలించింది. విశ్వ, నేను బ్యూటీ పేజెంట్కి ప్రిపేర్ అవుతున్నా. నాకు చాలా అవసరాలుంటాయి. నువ్వు నా జోలికి రాకుండా నన్ను సపోర్ట్ చేస్తానంటేనే నీతో ఉంటా. లేదా నేను కూడా ఆక్లహోమాలో మా చిన్నమ్మ గారింటికి వెళ్ళిపోతాను. నా దారికి అడ్డు రాకు, ప్లీజ్ డియర్. అతన్ని తోసుకుని టవల్ అందుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది సౌందర్య. హతాశుడై కుప్పకూలాడు విశ్వం. ఆ తర్వాత ఆరు నెలల్లో సౌందర్య హ్యూస్టన్లోని ఇండో అమెరికన్ అందాల పోటీలో గెలుపొందింది. అయితే రాష్ట్ర పరిధిలోని అందాల పోటీలో టాలెంట్ విభాగంలో ఓటమి పాలయ్యింది. అప్పట్నుండి తన సమయాన్ని ఫోన్ల మీద, టీవీ వీక్షణలోనూ గడిపేస్తోంది. ముక్తసరి జవాబులు తప్ప భర్తతో ఎటువంటి పొత్తు పెట్టుకోకుండా, నన్ను ముట్టుకోకు నామాలకాకి అన్నట్టుగా ఇష్టానుసారంగా బతికేస్తోంది. దాంతో పరిష్కారంతో చని సమస్యలతో, సఖ్యతలేని భార్యతో నిరాశగా మనుగడ సాగిస్తున్నాడు విశ్వం. భార్యాభర్తల్లా కొనసాగడం వల్ల ఇద్దరూ నష్టపోవడం తప్ప ఏమీ మిగలదు. విడిపోతేనే ఎవరి జీవితాలను వారు చక్కబరుచుకునే అవకాశం ఉందిరా అని శారదమ్మ హితవు పలికినప్పుడల్లా సహనంతో సాధించుకుంటానత్తయ్య, భరించువాడే భర్త అంటారుగా. వివాహ సమయంలో చేసిన బాసలకి విలువైనా ఉండాలి గదా. సౌందర్యకి సమయం ఇచ్చి చూడాలి అన్నాడు విశ్వం. మరో నాలుగు వారాలకి ఓ అర్ధరాత్రి ఓ ఉత్తరం రాసిపెట్టి గడప దాటింది సౌందర్య. అందాల పోటీలో తాను ఓటమి పాలవడం తనని కృంగదీసిందని, కొంతకాలం ఓక్లహోమాలోని తన చిన్నమ్మగారింటికి వెళ్తున్నానని, తనకిష్టమైనప్పుడే తిరిగి వస్తానని, ఈలోగా తనని విసిగించవద్దని రాసింది. తన క్రెడిట్ కార్డ్ అకౌంట్లో మాత్రం సరిపడా డబ్బు ఉంచమని సవినయంగా భర్తని కోరడం ఆమె సందేశానికి కొసమెరుపే అనొచ్చు. విశ్వం నుండి విషయం తెలుసుకున్న శారద అసహనానికి లోనయ్యింది. విశ్వం, సౌందర్య బరితెగింపుకి నువ్విచ్చిన అలుసే కారణం. నువ్వసలు సౌందర్యతో వైవాహిక జీవనాన్ని నిజంగా కోరుకుంటున్నట్టయితే ఇప్పుడైనా నా మాట విను. కొన్నాళ్లకైనా నీ జీవితం సరైన బాటన నడిచే అవకాశం ఉందో లేదో తెలుస్తుంది. ఈలోగా వాళ్ళ ఒక్లహోమా చుట్టాల విషయం కూడా కనుక్కుంటాను, సరేనా? శారదన్న మాట వినక తప్పలేదు విశ్వానికి. ఓక్లహోమాలో సౌందర్య తల్లి తరఫు బంధువులున్నారని ఖరారయ్యాక హైదరాబాదులోని సౌందర్య అమ్మమ్మ మణమ్మతోనూ మాట్లాడి విశ్వం సౌందర్యల కాపురం గురించి పూర్తిగా చెప్పింది శారద.
మణమ్మతో జరిగిన సంభాషణల ద్వారా నలభై ఏళ్లకే సౌందర్య తల్లి బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధితో చనిపోయినప్పుడు సౌందర్యకి పదమూడేళ్లని, తండ్రి మానసిక వ్యాధిగ్రస్తుడవడంతో ఆ అమ్మాయి వృద్ధులైన అమ్మమ్మ తాతయ్యల ప్రాపకంలో పెరిగిందని తెలిసింది. అదంతా విన్న విశ్వం మనసులో సౌందర్య పట్ల కొత్తగా జాలి కూడా ఏర్పడింది. ఏదేమైనా ఓ ఏడాది పాటు మాత్రమే సౌందర్యకి ఆర్థిక సాయం కొనసాగించాలన్న శారద సూచనని తోసిపుచ్చలేదు విశ్వం. తమ వివాహ బంధం నిలవాలంటే సౌందర్య తిరిగి కాపురానికి రావలసిందే అన్న ఆమె మాటల్లోని నిజాన్ని కూడా గ్రహించాడు. ప్రవర్తన మార్చుకుని సౌందర్య త్వరలో తిరిగి వస్తుందన్న ఆశతో ఎదురుచూడసాగాడు. డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన ప్రతిసారి వీలైనంత త్వరగా వచ్చేయమంటూ భార్యకి సందేశం పంపుతూనే ఉన్నాడు విశ్వనాథ్. ఏడాదిలోగా కాపురానికి రాకపోతే పెద్దవాళ్ల ఆదేశాలననుసరించి ఆర్థిక పంపిణీ నిలిపేస్తానని కూడా తెలియచేశాడు. నెలలు గడిచినా గడువులోగా సౌందర్య రాకపోవడంతో అన్నట్టుగానే చేశాడు కూడా. వెంటనే సౌందర్య ఫోన్ చేసి, నా జీవనానికి డబ్బు అవసరం కదా, డబ్బు అందలేదే అని అడిగింది ఓ రోజు. నీకు మరి భర్త సంసారం అవసరం లేదా? అర్థం లేకుండా ఎంతకాలం ఇలా నన్ను వదిలి ఉంటావు? వెంటనే వచ్చేయ్ సౌందర్య అన్నాడు విశ్వం. టక్కున ఫోన్ పెట్టేసింది. అలా మళ్లీ మరో ఏడాది పాటు సౌందర్య ఎన్నిమార్లు ఫోన్ చేసినా విశ్వం జవాబులో మార్పులేదు. ఒకటి కాదు, రెండున్నరేళ్లు గడిచాయి. విశ్వానికి తెలియజేశాకే ఓ డైవోర్స్ లాయర్ని సంప్రదించి శారద రంగంలోకి దిగింది. సౌందర్యకి ఫోన్ చేసి, చూడమ్మా, రెండేళ్లగా కారణమైనా చెప్పకుండా భర్త నుండి దూరంగా ఉంటున్నావు. ఏ హక్కుతో డబ్బు పంపమని అడుగుతున్నావో మాకు తెలియడం లేదు. నువ్వు గనక ఇక రాకపోతే మా విశ్వం మళ్లీ వివాహం చేసుకుంటాడు. వారం రోజుల్లో నువ్వు వస్తేనే విశ్వం భార్యగా హక్కు నిలుస్తుంది నీకు అని తేల్చేసింది. మాసాలు గడుస్తున్నా సౌందర్య రానులేదు, ఆమె నుండి కబురూ లేదు. ఆమె గురించిన ఆలోచనలన్నీ పక్కకి పెట్టి తన పనిలో నిమగ్నమయ్యాడు విశ్వం. స్నేహితులు, కొలీగ్స్తో కలిసిమెలిసి సమయం గడపసాగాడు. యుక్తి నైపుణ్యాలు ఉన్న యువ థొరాసిక్ సర్జన్గా గుర్తింపు పొందాడు. అతని జూనియర్ డాక్టర్ మెలిసా ఓ పోలాండ్ యువతి. విశ్వం పట్ల ఇష్టంగా మెలగసాగింది. శారదా సుందరంలు కూడా మెలిసాతో విశ్వం సాన్నిహిత్యాన్ని ఆమోదించారు. విశ్వం గతంలోని విషయాలని తెలుసుకుని సహృదయంతో అర్థం చేసుకుంది మెలిసా. సౌందర్య నుండి న్యాయపరంగా విడిపోవాలని భావిస్తేనే లాయర్ని కలవమని మెలిస్సా కూడా ప్రోత్సహించింది. సౌందర్య ఆంతర్యమేమిటో కనుక్కుని గాని నిర్ణయం తీసుకోలేనన్న ఉద్దేశ్యంతో ఉన్నాడు విశ్వం. విశ్వం మెలిస్సాలు తమ ట్రైనింగ్ ముగించుకుని బేలార్ కార్డియాలజీ విభాగంలోనే పనిచేయాలని నిశ్చయించుకున్నారు.
ముందుగా శారదా సుందరంల ఆశీర్వాదాలతోనే నూతన గృహప్రవేశం కూడా చేశారు. సెలవు దినం అవడంతో తమ నూతన గృహంలో ప్రొద్దుటే బాల్కనీలో కూర్చుని కాఫీ సేవిస్తున్నారు విశ్వం, మెలిస్సా. అర్జెంటుగా రమ్మని శారద ఫోన్ చేయడంతో ఆఘమేఘాల మీద ఆవిడింటికి చేరుకున్నారు వీళ్ళిద్దరూ. ఎదురుగా సోఫాలో ఆదుర్దాగా కూర్చునున్న వాళ్లను ఉద్దేశించి, నిన్న అర్ధరాత్రి దాటాక ఇంటికొచ్చిన సౌందర్యని గుర్తుపట్టను కూడా కష్టమైందిరా విశ్వం. స్పానిష్ నేర్చుకుని ఇన్నాళ్లు ప్రత్యామ్నాయ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ వాళ్ళ పిన్నమ్మింట్లోనే పేయింగ్ గెస్టుగా ఉందట. తనకి బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధి విస్తృతంగా వ్యాపించుందట. అంతే విస్తృతంగా ట్రీట్మెంట్ చేశాక గాని ఏ విషయమూ చెప్పలేమన్నారట నిపుణులు. ఇక్కడ ఎండి ఆండర్సన్ క్యాన్సర్ హాస్పిటల్లో ప్రయోగాత్మక వైద్యానికి నమోదయ్యేందుకు నీ సాయం కోరడానికి వచ్చిందిరా. నీకు గుర్తుందో లేదో, ఆ జబ్బుతోనే వాళ్ళమ్మ పోయింది. ఆ మాయదా జబ్బు వల్లనేమో సౌందర్య చాలా పాడైపోయిందనుకో. నాకు ఆమె పట్ల జాలి కలుగుతోందిరా. నీతో ఏమిటో ఒంటరిగా మాట్లాడుతుందిట ఏకబిగిన చెప్పింది శారద. సౌందర్యని కలిసేందుకు ఆమె ఉన్న గదిలోనికి వెళ్లగానే ఎదురుపడ్డ స్త్రీని చూసి నిర్ఘాంతపోయాడు విశ్వం. రంగు రూపు కోల్పోయిన సౌందర్యని చూశాడు. కన్నీళ్లతో అతని ఎదుట మోకరిల్లిందామె. నన్ను క్షమించు విశ్వ, నీతో పెళ్లికి ముందే డేవిడ్ అనే రేడియో జాకీని ప్రేమించాను నేను. నా డేవిడ్కి అమెరికా జీవితం ఓ కల. మంచి చెడులు తప్పొప్పులకి ఏనాడు విలువివ్వని దాన్ని నీతో వివాహాన్ని నా డేవిడ్ కల తీర్చే ఏకైక మార్గంగా భావించాను. నిన్ను పెళ్లి చేసుకుని నీకు నరకం చూపించాను విశ్వం. నేనసలు క్షమార్హురాల్ని కాను. ఏడుస్తూ సొమ్మసిల్లింది సౌందర్య. దేవుడిపై భారం వేసి సౌందర్యకి అత్యుత్తమ వైద్యం చేయించి క్యాన్సర్ వ్యాధిని అధిగమించగలనన్న ఆశని ఆమెలో నింపాడు విశ్వం. ఐదేళ్ల వరకు బ్రెస్ట్ క్యాన్సర్ నిపుణుల పర్యవేక్షణలో ఉండేలా ఏర్పాటు చేశాడు. పరస్పర అవగాహనతో భార్య నుండి విడాకులు పొంది ఆమె ప్రేమించిన డేవిడ్ని అమెరికాకి రప్పించి సౌందర్య డేవిడ్ల వివాహం జరిపించాడు. సౌందర్యని క్యాన్సర్కి సంబంధించిన రంగంలోనే సాంకేతిక విభాగంలో ట్రైనింగ్కి కుదిర్చాడు. విశ్వంతో సహజీవనం చేస్తున్న మెలిసా కూడా సుముఖత చూపడంతో ఆమెని భార్యగా స్వీకరించే సన్నాహాల్లో ఉన్నాడు విశ్వం. వివాహానికి ముందుగానే తల్లిదండ్రుల్ని తమ వద్దకి రప్పిస్తున్న విశ్వంతో, నీ తల్లిదండ్రులు నీ ఎదుగుదలని చూసి నీ సంతోషాల్లో పాలు పంచుకునే సమయం నీ వివాహ వేడుకతో మొదలవుతోంది అంటూ అభినందించింది శారద. వివాహానంతరం శారద విశ్వానికి ఆశీస్సులు అందిస్తూ, అన్నయ్యా, పెళ్లినాటి ప్రమాణాలని, పవిత్రమైన నాతిచరామి మంత్రాలని అంతే నిబద్ధతతో స్వీకరించి తనని బాధించి విడనాడిన భార్య జీవితాన్ని బాగుచేసేంత ఔన్నత్యం మన విశ్వనాథులో ఉందన్నయ్యా. అటువంటి కొడుకుని కన్నందుకు మీరు, పెంచినందుకు నేను నిజంగా గర్వపడాలి. విశ్వంలాంటి భర్తని పొందడం కూడా మెలిస్సా చేసుకున్న అదృష్టమే అంటూ అక్షింతలు వేసి మనసారా వధూవరులని ఆశీర్వదించింది శారద. వసంతవల్లరిలో నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన కథ నాతిచరామి విన్నారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.
Vasanthavallari, where you see.